హాయ్ అండి, welcome to Varshith nine three seven daily vlogs అండి. అందరు భోజనం చేశారా? కంప్లీట్ అయిపోయిందా అండి? మేము జొన్న రొట్టె రాని వాళ్ళు అసలు బాధపడకండి. జొన్న పిండితో నేనైతే ఇలా చేసుకుంటాను. నాకు జొన్న రొట్టె చేయడం అస్సలు రాదండి. అందుకనే నేనైతే జొన్నది పిండితో దోశ అయితే వేస్తానండి. ఇది పిండి ఆడిచ్చింది ఉండే అండి, గిన్నెలో పట్టించిన పిండి. అయితే నేను ముందుగానే మినపప్పు అయితే నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్కి నాలుగు గ్లాసుల పిండి అయితే పెట్టుకుంటానండి. బాగా ఒక త్రీ ఫోర్ అవర్స్ మినపప్పు నానిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకొని నాలుగు గ్లాసుల జొన్న పిండి అయితే కలుపుకొని పెట్టుకోవాలండి. ఇన్స్టెంట్గా అయితే సోడా లాంటివి వేస్తారు. నేను సోడా లాంటివి ఏమీ వేసుకోనండి. నేను మధ్యాహ్నం టూ ఓ క్లాక్కి అట్లా పట్టుకుంటాను. ఈవినింగ్ సెవెన్ సెవెన్ థర్టీ వరకు ఈ పిండి చాలా బాగా పొంగుతుంది. అప్పుడు వీటితో పాటు మేము దోశలు అయితే వేసుకుంటాం. హెల్తీకి హెల్తీ, పిల్లలు కూడా తింటారండి.
ఇంకా త్రీ సెకండ్స్ అయింది.
ఇది చాలా బాగా పొంగింది చూడండి. ఒక త్రీ అవర్ మనం టూ ఓ క్లాక్కి పెట్టుకున్న త్రీ ఓ క్లాక్కి పట్టుకున్న సెవెన్ వరకు దోశలు అయితే వస్తాయి.
Four, six, seven, eight,
ఇందులో ఏమి వేయనవసరం లేదండి.
ten, eleven, twelve, thirteen, దోశ వస్తుంది.
మినప్పిండి నాలుగు గ్లాసుల dosa పిండి, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని దోశకి consistency చూసుకొని పెట్టుకోవాలి. వీటి కోసం దోశలోకి అయితే నేను టమాటా చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. టమాటా ముక్కలు కోసి పెట్టుకున్నాను. అంటే ఒక్కొక్కరికి నచ్చినట్టు ఒకరు చేస్తారు. మా ఇంట్లో అయితే ఇలా చేసుకుంటాము. పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, పసుపు, కొద్దిగా కొత్తిమీర అండి, కొత్తిమీర ఎక్కువ వేసుకుంటాము. ఎల్లిపాయలు, పల్లీలు కానీ నువ్వులు కానీ వేసుకుంటాం. అవి కూడా కొద్దిగానే. ఇదిగోండి నువ్వులు, కొంచెం పల్లీలు అయితే వేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఆయిల్ వేసుకొని ఇందులో ఇవన్నీ వేయించుకొని మెత్తగా మగ్గిన తర్వాత చట్నీ అయితే పట్టుకుంటామండి. ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, టమాటాలు. ఈజీ ప్రాసెస్ అండి టమాటా చట్నీ చేసుకోవడానికి. దోశలకైతే బాగుంటుంది. జొన్న టేస్ట్, బియ్యపిండి టేస్ట్ అంతా ఉండదు కాబట్టి ఇలాంటి చట్నీలతో తింటే బాగుంటుందండి. నేనైతే చే టమాటా చట్నీ అయితే ఎప్పుడైనా ఇలాగే చేసుకుంటానండి. కంపల్సరీగా కొత్తిమీర వేసుకుంటాము. పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర అయితే ఏ చట్నీలోనే కంపల్సరీ అండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. టమాటాలు అయితే బాగా మగ్గనివ్వాలి. కొద్దిసేపు మూతేసేసుకొని లాస్ట్కి సాల్ట్ అయితే వేసి పెట్టేసుకోవాలండి. మగ్గిందండి. అందులో ఉప్పు వేసేసి కలిపేసాను. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమేనండి. టమాటా చట్నీ ఈజీగా తొందరగా అయిపోతుంది. ఈ జొన్న పిండి దోశలకు బాగుంటుంది. అలాగే కొన్ని పెసరట్టు లాంటివి కూడా మేము ఇలాగే తింటాం. అల్లం చట్నీ, అల్లం పచ్చడి అనేది పిల్లలకు నచ్చదు. అందుకని ఎక్కువ శాతం టమాటా చట్నీ అయితే ఈజీగా అయిపోతుందని అయితే చేసుకుంటామండి. పట్టిన టమాటా చట్నీ అండి, కొద్దిగా పల్చగా చేసుకున్నాము. కొత్తిమీర వేయడం వల్ల రెడ్ కలర్లో అయితే రాలేదండి. పచ్చిమిర్చి కొత్తిమీర వేసాము కాబట్టి ఈ చట్నీ అయితే రెడీ అయిపోయింది. టమాటా చట్నీ రెడీ ఉంది కాబట్టి నేను దోశ పిండితో జొన్న జొన్న పిండితో దోశలు ఎలా వేసానో చూడండి. మామూలుగా మన దోశలాగే వస్తుందండి. దీనికి ఆయిల్ కొద్దిగానే వేసుకోవచ్చు వేయాలంటే.
నీ చేతి నీడ నీకే వస్తుంది. ఏం తీస్తావో ఏమో.
కాకపోతే తొందరగా కలర్
మంచిగా తీస్తాం లైట్.
ఆ, నేను ఇంకా నెల వెయిట్ చేయాలి.
చేంజ్ అవుతుందండి, మాడినట్టుగా కనిపిస్తుంది, కానీ దోశ అయితే మాడదు. ఇది కొంచెం ఫ్రై చేసుకోవడానికి టైం పట్టదండి, తొందరగానే అయిపోతుంది.
డెబ్బై వేలు వస్తాయి.
కానీ వస్తే పీకిస్తారు.
సన్నగా కూడా వస్తాయి, క్రిస్పీగా కూడా వస్తాయి.
వస్తే మంచిగా డాడీకి సపోర్ట్ ఇస్తాను.
ఆ, అట్లానే ఆలోచనరా, ఏం చేయకుండా నా మందుల ఖర్చులు నాకు వస్తాయి కదరా.
ఏంటంటే జొన్నలు నానబెట్టకుండా ఈజీగా మనం జొన్న పిండి పట్టించుకొచ్చుకొని మిక్సీకి ఓన్లీ మినపప్పు కలుపుకోవాలి.
ఏ వీక్తున్నావు,
ఒకవేళ వాటర్ కలిపి పోస్తే వస్తాయి అంటారు పిండిలో, కానీ మా పిల్లలు అలా తినరు కాబట్టి నేను ఇలా మినపప్పు మిక్సీ పట్టేస్తే దోశ అయితే చేస్తానండి.
వీకి వీకి పెడుతున్నావు.
చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
క్రిస్పీగా వస్తాయి అన్నమాట దోశలు.
వేడివేడిగా దొన్న జొన్న దోశ టమాటా చట్నీ రెడీ అండి.
మరి స్టార్ట్
మీలో ఎంతమందికి జొన్న పిండితో దోశ వేయడం వచ్చు? నేను పిండి వాటర్ కలపకుండా ఇలా మినపప్పుతో అయితే మిక్సీ పట్టుకొని అయితే జొన్న దోశ అయితే చేసుకుంటానండి.
లేట్ అవుతుందా పిండిని?
వేడి వేడి జొన్న దోశ రెడీ అండి. హెల్దీకి హెల్దీ అండి, చాలా మంచిది. పిల్లలు కూడా ఇలా చేస్తే తింటారు. నేనైతే ఎప్పుడైనా సరే మిక్సీ అయితే అలా పట్టుకుంటానండి. పిండి అయితే మనం ఆడించుకొని ఇలా చేసుకుంటాను జొన్నలు clean చేసి.
One minute. Crispy crispy dosa ఆపాలా?
మా జొన్న పిండి దోశ నచ్చిందా?